అమరావతి రాజధానిలో ఎర్రబాలెం చూస్తున్నారు మీరు. ఈ రోడ్డు, ఈ 11 రోడ్డు, ఇది జాతీయ రహదారిగా విస్తరణ చేస్తారు 4 లైన్లుగా. ఈ 11 N3B junction ఇక్కడ నుంచి ప్రారంభమవుతుందన్నమాట. అమరావతి నుంచి ఎర్రబాలెం, ఎర్రబాలెం నుంచి నీరుకొండ రెండు లింకు కలుస్తుంది అనమాట. అంటే జాతీయ రహదారిగా దీన్ని 4 లైన్లుగా విస్తరణ చేస్తారు ఈ రోడ్డు చూడండి. అమరావతి నుంచి ఎర్రబాలెం, ఎర్రబాలెం నుంచి నీరుకొండ అనమాట. ప్యాకేజీ 12లో పథకంలో భాగంగా, ప్యాకేజీ 12 ఈ పథకంలో భాగంగా ఎర్రబాలెం ఈ రోడ్ని 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేసే విధంగా లైన్లు పెంచుతారని కూడా చెప్తున్నారు. ఇవన్నీ పొలాలు చూడండి. ఈ ప్యాకేజీ వారీగా అభివృద్ధి చేయడం వల్ల భవిష్యత్తులో మంగళగిరిలో ఉన్న నేషనల్ హైవేకి కనెక్టివిటీ చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ రోడ్డు నేషనల్ హైవేకి కనెక్టివిటీ అంటే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడికి కనెక్టివిటీ అనమాట. ఈ రకంగా ఎర్రబాలెంలో కొంతమంది ఇండస్ట్రియల్ ఎస్టేట్ నుంచి వెళ్ళే రోడ్డుని మార్చాలి, అలైన్మెంట్ మార్చాలని కూడా చాలామంది ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు ఎర్రబాలెం వాసులు, రైతులు. ఎందుకంటే అలైన్మెంట్ మార్చబోతే వాళ్ళ ఇల్లు తొలగిస్తారని, కొంచెం అలాట్మెంట్ చేసినట్టయితే మేము సహకరిస్తామని చాలామంది చెప్తున్నారు. ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏరియాలో ఈ ప్రాబ్లం ఉంది. ఈ సమస్య సిఆర్డిఏ అధికారుల దృష్టికి కూడా వెళ్ళింది. వారు పరిశీలన చేస్తున్నారు. అలాట్మెంట్ మార్చాలా, నేరుగా అలానే రోడ్డు వేయాలి అనేది పరిశీలనలో ఉందన్నమాట. ఈ దిశగా ఎర్రబాలెం రైతులు ఆలోచనలో పడ్డారు. ఏదైనా సరే సిఆర్డిఏ అధికారులు పరిశీలిస్తారని చూస్తున్నారు. ఈ ప్యాకేజీ 12లో ఈ 11 రోడ్డు అనమాట ఇది. ఈ విధంగా ఈ 11, ఈ 12, ఈ 13 ఈ రోడ్లన్నీ కూడా రాజధాని అమరావతి నుంచి తూర్పు వైపుకి వచ్చే మంగళగిరి వైపుకు కలుస్తాయి అన్నమాట. జాతీయ రహదారులుగా వాటిని నేషనల్ హైవేగా అభివృద్ధి చేసి మంగళగిరిలో ఉండే హైవేకి లింకు కలుపుతారు. నిడమర్రు నుంచి నీరుకొండ నుంచి రోడ్డు ఒకటి, ఎర్రబాలెం నుంచి రోడ్డు ఒకటి, ఇట్ట మందడం నుంచి ఒక రోడ్డు, ఇవన్నీ కలిసి మంగళగిరి ఎయిమ్స్కి కనెక్టివిటీ అవుతాయి. ఒక రోడ్డు మంగళగిరి రైల్వే స్టేషన్ కనెక్టివిటీ, ఒకటాన ఎయిమ్స్కి, ఈ విధంగా నేషనల్ హైవేకి కలుస్తాయి అన్నమాట. ఈ రకంగా అమరావతి చుట్టూ కూడా అభివృద్ధి పదంగా ముందుకు వెళ్ళే విధంగా రోడ్లు కనెక్టివిటీ ఉంటుందని చెప్తున్నారు. సిఆర్డిఏ అధికారులు ఈ దిశగా ముందుకు అడుగులు వేస్తున్నారు. పథకాలు కూడా ఈ జోన్ పరిధిలో మరింత ముందుగా వెళ్ళేందుకు కొన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారనమాట. అలైన్మెంట్లు మార్చడం అయిందనేది ఆలోచనగా చూస్తున్నారు. ఏదైనా సరే రాజధానిలో ఆఫీసర్స్ బిల్డింగ్ కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఈ ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ఆఫీసర్స్ బిల్డింగ్ కూడా నిర్మాణాలు జరుగుతాయని చెప్తున్నారు. టెండర్లు పిలిచి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎమ్మెల్యే బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. అమరావతిలో వరద నివారణ చర్యలు తీసుకుంటారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ గురించి కూడా ఆలోచన చేస్తున్నారు. వాగుల నిర్మాణం కూడా చేపడతారు. రైతులకు అభివృద్ధి చేసి వారికి కేటాయించిన ప్లాట్లు, అపార్ట్మెంట్లు వాళ్ళకి ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. 42,000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలుస్తున్నారు రాజధాని అమరావతిలో. శాశ్వత అసెంబ్లీ నిర్మాణం, శాశ్వత హైకోర్టు బిల్డింగ్ నిర్మాణం ఇవన్నీ కూడా పూర్తి చేస్తారు. వచ్చే 3 సంవత్సరాల్లో రాజధానులు ఇవన్నీ పూర్తి చేయాలని ఒక టార్గెట్గా పెట్టుకున్నారు సిఆర్డిఏ అధికారులు. అయితే సిఆర్డిఏ ఆఫీస్ ప్రధాన కార్యాలయం లింగాయపాలెం సమీపంలో ఉంది కదా సిఆర్డిఏ ఆఫీసు, అది వచ్చే మే నెల కల్లా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. బయట పనులు చేస్తున్నారు. అయితే కొన్ని బయట పనులు అయిపోయినాయి, లోపల ఇంటీరియర్ డెకరేషన్ కూడా చేస్తున్నారు, బయట రంగులు వేస్తున్నారు. ఆ సిఆర్డిఏ ఆఫీస్కి కనెక్టివిటీగా ఉండే రోడ్లను కలపాలని చూస్తున్నారు. ఆ రోడ్లు కలిపి డ్రైనేజ్ వ్యవస్థ సరిచేసినట్లయితే, మంచినీటి సదుపాయం కల్పించినట్లయితే ఇక్కడ సిఆర్డిఏ ఆఫీసు ప్రారంభోత్సవానికి రెడీ అవుతుందని కూడా చెప్తున్నారు. పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా బిట్స్ క్యాంపస్ కూడా వస్తుంది. అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో బిట్స్ క్యాంపస్ కూడా వస్తుందని చెప్తున్నారు. వెంకటపాలెం సమీపంలో టీటీడీ దేవస్థానం సమీపంలో 35 ఎకరాలు కేటాయించారు బిట్స్ యూనివర్సిటీకి. అక్కడ 35 ఎకరాల్లో వారు బిట్స్ యూనివర్సిటీ కూడా నిర్మాణం చేపడతారని చెప్తున్నారు. ఏదైనా సరే కొత్త కొత్త యూనివర్సిటీలు రావడం వల్ల, విద్యా సంస్థలు పెరగడం వల్ల ఒక నాలెడ్జ్ హబ్గా ఏరియా రూపాంతరం చెందుతుందని చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ సిటీగా కూడా అమరావతి అభివృద్ధి చెందే నగరాల్లో ఒకటిగా, నవనగరాల్లో ఒకటిగా ఉంటుందన్నమాట. ఈ ఎర్రబాలెం ఏరియా నాలెడ్జ్ సిటీగా కూడా అభివృద్ధి చేస్తారు. టూరిజం హబ్గాను నాలెడ్జ్ సిటీగా కూడా అభివృద్ధి చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. వచ్చే 3 సంవత్సరాల్లో నిర్మాణాలన్నీ పూర్తయ్యి అమరావతి తొలిదశ నిర్మాణాలు జరుపుకోవచ్చు, పూర్తి అవ్వచ్చు అని కూడా ఒక అంచనా వేస్తున్నారు. ఇటు రోడ్లు కనెక్టివిటీ పెరుగుతుంది, అటు బిల్డింగ్లు కూడా తయారవుతున్నాయి. అదేవిధంగా నీరు నిలిచిన ఐకానిక్ టవర్లు కూడా ఈ నెలాఖరులో, అంటే ఫిబ్రవరి 1వ తారీఖుకి నీరు నిలిచి తీస్తున్నారు కదా డి వాటర్ సిస్టమ్, ఆ వాటర్ మొత్తం తొలగించేస్తే పునాదులు బయటపడతాయి. అక్కడ కూడా బిల్డింగ్లు ఐఐటి నిపుణులు పరిశీలన చేసి ఆ బిల్డింగ్లు కూడా ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే 3 సంవత్సరాల్లో అమరావతిలో ఒక నూతన రాజధానిగా మనం చూడవచ్చు. అంటే బిల్డింగ్లన్నీ నిర్మాణాలు ఒక కొలికి వస్తాయని చెప్తున్నారు. 3 సంవత్సరాల పాటు వచ్చినాయి. అంటే మొన్న సగంలో ఆగిపోయిన కొన్ని బిల్డింగ్లు ఉన్నాయి కదా, అవి 6 నెలల్లో కొన్ని బిల్డింగ్లు, 9 నెలల్లో కొన్ని బిల్డింగ్లు ప్రారంభోత్సవం అవ్వచ్చని చెప్తున్నారు. సిఆర్డిఏ ఆఫీస్ మటుకి వచ్చే మే నెలలో ప్రారంభోత్సవం చేయొచ్చని ఆలోచనగా చెప్తున్నారు. ఏదైనా సరే పనులు వేగవంతం చేశారు. ఇక్కడ రైతులకు ఇవ్వాల్సిన బిల్డింగ్లు కూడా పరిశీలన చేసి వారికి ఇవ్వాల్సిన ప్లాట్లలో వారికి ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. దానికి సంబంధించిన నిధులు కూడా కేటాయించారు. నిధులకి ఏం కొరత లేదు.
ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు వచ్చాయి, ఆసియా బ్యాంకు నుండి నిధులు వచ్చాయి, కేంద్రం నుంచి మోడీ గారు కూడా నిధులు పంపారు కాబట్టి నిధులు కొరత లేదు కాబట్టి పనులే పూర్తి చేయాలని ఈ దిశగా టెండర్ల ప్రక్రియ జనవరి నెలాఖరికల్లా పూర్తి అయినట్లయితే ఈ పనులు కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే అమరావతి దూసుకు వెళ్ళే సిటీగా ముందుకి ప్రపంచంలోనే నెంబర్ 1 సిటీగా మారే విధంగా ఇక్కడ రూపకల్పన చేస్తున్నారు. ఇది ఒక రికార్డు అని చెప్పవచ్చు. పెద్ద అసెంబ్లీ, పెద్ద హైకోర్టు, పెద్ద బిల్డింగులు, ఏదైనా గతంలో ఎక్కడా చూడని విధంగా దేశంలో ఎక్కడ చూడని రాజధాని అమరావతిలో నిర్మించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచనగా చేస్తున్నారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు కూడా ముందుకు దూసుకువెళ్తున్నారు పనుల విషయంలో. భవిష్యత్తులో అమరావతి మరింత సుందర నందనవనంగా ఏర్పాటు చేయాలనేది కూడా ఆలోచనగా కనిపిస్తుంది. సిఆర్డీఏ అధికారులు పనులు వేగవంతం చేశారు. రైతులు కూడా సహకారం అందించాలని కూడా కోరుతున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత దూసుకువెళ్లే విధంగా చర్యలు ఉంటాయని కూడా చెప్తున్నారు. బిల్డింగుల నిర్మాణంలో కీలక పాత్ర పోషించే విధంగా రైతులు సహకరించాలని కూడా కోరుతున్నారు అన్నమాట. ఐకానిక్ టవర్స్ పూర్తి అయినట్లయితే అక్కడ దాదాపుగా 30 అంతస్తులు, 20 అంతస్తులు బిల్డింగ్లు కూడా నిర్మాణం చేపడతారని చెప్తున్నారు. ఐఏఎస్ అధికారుల బిల్డింగ్లు, ఎమ్మెల్యే బిల్డింగ్లు, జడ్జీల బిల్డింగ్లు, ఈ విధంగా అన్ని బిల్డింగ్లు కూడా దాదాపుగా 3 సంవత్సరాలు పూర్తి అవుతాయని చెప్తున్నారు రాజధాని ప్రాంతంలో. ఇంకా కొంతమంది సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో కూడా అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో వాకింగ్ ట్రాకు, ఇలా ప్రత్యేకంగా చెట్లు పెంచడం, ఇలా చేయటం వల్ల కూడా మరింత అభివృద్ధి అవుతుందని కూడా చెప్తున్నారు. ఎర్రబాలెంలో కూడా చాలామంది భూములు ఇచ్చారు అమరావతికి. మనం అమరావతి రాజధాని ఎర్రబాలెం గ్రామం చూస్తున్నాం. ఎర్రబాలెం మెయిన్ రోడ్ అనమాట ఇది. ఎర్రబాలెం కూడా చిన్న చిన్న పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. సిమెంట్ పరిశ్రమలు ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఏదైనా రైతులు ఎక్కువగా కనిపిస్తారు ఎర్రబాలెం. అమరావతి రాజధానిలో ఎర్రబాలెం కీలక పాత్ర పోషిస్తుంది.